ఉప్పల్లో దీక్షా దివాస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉద్యమకారులను ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతులు, దళితులు అందరూ నష్టపోయారని బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపించారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ధీమా వ్యక్తం చేశారు.
తిరుగుతామని రోడ్డు మీద మాట్లాడు. ఎప్పుడే కానీ మీ అందరికి తెలిసిన విషయం, అబద్ధాలు ఆడమని ఎమ్మడే అందరూ ఉంటారంట, మీ ఎమ్మడే 10 మంది ఉంటారు ఎప్పుడే కానీ. అదే విధంగా నేను చెప్పొచ్చేది ఎందుకు చెప్తున్నానంటే కొండా లక్ష్మారెడ్డి గారు.
ఇవాళ 29 నవంబర్ని దీక్షా దివస్ ని పురస్కరించుకొని ఆనాటి మహనీయుడు కేసీఆర్ గారు ఇదే రోజున దీక్షకు దిగినటువంటి రోజుని గుర్తు చేసుకుంటూ పార్టీ ఇచ్చిన కాల్ మేరకు ఇవాళ ఉప్పల్ డివిజన్ లో భారీ ఎత్తున దాదాపుగా ఒక 400-500 మంది కార్యకర్తల మధ్య ఘనంగా దీక్షా దివస్ ప్రోగ్రామ్ ని జరుపుకోవడం జరుగుతా ఉంది. మనం చూసుకుంటున్నాము, ఇవాళ ప్రభుత్వంలో లేనప్పటికైనా కూడా కార్యకర్తలు ఏ విధంగా ఉత్సాహంగా ఒక పార్టీ కాల్ ఇవ్వగానే ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇవాళ పార్టీ ప్రోగ్రామ్ లో పాల్గొంటా ఉన్నారు. దీనికి నిదర్శనం ఏంటంటే పార్టీ ఏ విధంగా కూడా బలహీన పడలేదు, పార్టీ కార్యకర్తలతో ఇంకా కూడా నిండు కుండలా బలంగా ఉన్నదని ఈ సభను చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మన ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు తలపెట్టినటువంటి మన దీక్షా దివస్ ని పురస్కరించుకొని ఇలా అందరు కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉద్యమ స్ఫూర్తి వెలిసింది. దీన్నే ఆసరాగా తీసుకొని రేపు జరగబోయే రానున్న కాలంలో పార్టీని అన్ని దశలుగా దిశ దిశలుగా దీన్ని బలపరుచుకుంటూ రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ని సైతం మా గులాబీ జెండా ఎగరవి.